హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పుచ్చకాయ జ్యూస్ అయితే చేస్తున్నాం ఈరోజు. ఎండలు మండిపోతున్నాయి కాబట్టి పుచ్చకాయ అయితే నీట్గా కడిగేసుకున్నాను, కోసేసుకున్నాము.
ఫ్రెండ్స్, పుచ్చకాయ అయితే నీట్గా కోసేసుకున్నాము.
జ్యూస్ చేసే డబ్బా కరెంట్ అయితే కాదు, చేతితో నేను కోస్తుంటే అని పద్దలు పద్దలు పగిలిపోతుంది.
జ్యూస్ చేసేదానికి ఎండకి ఎట్టడా అనుకుంటున్నావు. పుచ్చకాయ చూడు ఎలా అయిపోతుందో చూడండి, ఎలాగ వస్తుందో పుచ్చకాయ. ఫ్రెండ్స్ చూడండి, మా ఊరైతే ఎండకి ఎలా కూర్చున్నారు చెట్ల కింద చూస్తున్నారు కదా. చూడు ఎలా నవ్వుకున్నారు, ఎంత కామెడీగా ఉన్నారో. ఇంతకుముందే పనిలో నుంచి వచ్చినారు.
భలే ఉంది, ఎర్రగా ఉంది పుచ్చకాయ.
బాగుందా? కాదా?
గెంటి
నుండు
గెంటితో అయితే లొడేసుకున్నాము.
గెంటి అంతా చేసేసుకున్నాం పల్లెంలో. జ్యూస్ ఎండల కాలానికి మా వేసుకుందాం దీంట్లో. అనమ్మా నువ్వు జ్యూస్ తాగాలా?
ఐస్ క్రీమ్ మార్గు వచ్చేస్తున్నాయి, రౌండ్గా వచ్చేస్తుంది.
ఐస్ క్రీమ్ రౌండ్గా వచ్చేస్తుంది. మొత్తం తీసేసుకుందాం ఆ గిన్నెలేక.
దీని అయితే మొత్తం తీసేసుకున్నాము.
మొత్తం ఆ గిన్నెలేక అయితే తీసేసుకుందాం.
పుచ్చకాయ గుజ్జు అయితే మొత్తం తీసేసుకున్నాను గిన్నెలోకి.
ఆ గిన్నెలేక అయితే తీసేసుకున్నది పుచ్చకాయ జ్యూస్.
నిండిపోయింది ఇది, ఒక కాయకి సగం దబ్బ ఉన్నది, మళ్ళీ చేస్తాను.
ఇదైతే మాకైతే ఆఫర్లో వచ్చింది. ఇంకోటి ఏదా కింద గ్లాస్ ఉందా?
అదో గ్లాస్, గ్లాస్ ఇలా పెట్టేసుకొని వేసేసుకున్నాను. ఇక్కడ ఏదైనా గిన్నె పెట్టు,
గిన్నె తెచ్చుకోపో. చెత్త అంతా వేస్ట్ అంతా వేస్ట్ అంతా దీని ద్వారా వెళ్తుంది. ఈ వచ్చి పుచ్చకాయలు
గ్లాసులు కూడా ఎత్తుకారా.
చూడండి ఫ్రెండ్స్, అలా
దీన్ని ఎలా పెట్టేసుకోవాలి. దీంట్లో
మీకు తెలిసి ఉంటుంది దీని ప్రాసెస్ అంతా.
కరెంట్లో మిక్సీలో వేసుకుని తాగేదానికంటే ఇట్లా చేసుకునే దానికి బాగుంటుంది.
చూడండి జ్యూస్ జ్యూస్ చూడండి ఎలా వస్తుందో. ఇలా వేస్ట్ అంతా ఈ పక్క వచ్చేస్తుంది. వేస్ట్ అంతా వచ్చేస్తుంది. నీళ్ళు చూడండి ఎలా దిగుతున్నాయి.
అయిపోయింది, మళ్ళీ వేసేసుకున్నాం.
అదే మాదిరి చేసుకుని అదే మాదిరి జ్యూస్ చేసుకోవాలా.
నా కూతురు అయితే అప్పుడే గ్లాసులు ఎత్తుకుని వచ్చేస్తుంది అందరికీ. ఫ్రెండ్స్ చూసారు కదా జ్యూసు పక్కనంతా పిప్పు వచ్చేస్తుంది, రసం అయితే గ్లాసులో దిగిపోతుంది. చూస్తున్నారు కదా నేను ఎలా దిగుతుంది, చూసారు కదా ఎలా వస్తుందో
ఎర్రగా వచ్చేస్తుంది.
చూడండి. ఇదంతా ఉత్తి వేస్ట్ పిప్పాను ఇది వచ్చేది,
అదా పడేయం తినేస్తాము, చక్కెర వేసుకుని తినేస్తాం.
కానీ టేస్ట్ అయితే తగ్గిపోతుంది. వస్తాం
జ్యూస్ అయితే రెడీ చేసేసాము.
చూడండి ఫ్రెండ్స్, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది.
ఎర్రగా వచ్చేసాయి జ్యూస్. గ్లాసులు పెట్టేసుకుంటున్నాం.
గ్లాసులు పెట్టేస్తుంది. ఇప్పుడు వాళ్ళకైతే మనం జ్యూస్ వేసేద్దాం. కిర్నీకాయలు పోయి గ్లాసులో పోయి
జ్యూస్ పోసేస్తాం.
గ్లాసులలో పోసేస్తుంది. ఎండకి అందరికి చల్లగా ఇద్దాము. ఉన్న గ్లాసులకి పోయి
ఎండాకాలము నీరు కాయలు ఎక్కువ తినాలి.
చూస్తా ఉన్నాడా, వస్తాను కదా.
పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ తక్కువ వచ్చింది.
ఏం కదలే, ఒక గ్లాస్ తక్కువ వేసేసుకో. మనమైతే
కిడ్నీకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను, వేసేసుకున్నాను.
వేసేసుకున్నాం కిర్నీకాయల ముక్కలు దాంట్లో వేసేసుకున్నాం. అన్నిట్లలో మొత్తం వేసేసుకొని అప్పుడైతే మనం పోయిద్దాం వాళ్ళకి. చూద్దాం.
బాగుంటుంది ఇది మళ్ళీ ఇట్లా చేసుకుంటే జ్యూస్.
మనమైతే
వీళ్ళందరూ మా ఫ్యామిలీ వాళ్ళేను.
చూడండి ఎండకైతే అందరు చెట్టు కింద కూర్చున్నారు. జ్యూస్ చేసేసి ఇస్తుంది ఝాన్సమ్మ. చూస్తారు ఇప్పుడు తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తారా?
ఇవి మా అక్క, మా పెదమ్మ, మా పెద్ద ఆయన. ఇక్కడ పుచ్చకాయ జ్యూసు.
తాగండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
బాగుంది, బాగుంది,
బాగుందా?
ఇంద్రా లోకేష్ అదా
ఈ ఎండకి ఎట్టుందా? కూల్ కూల్గా ఉందా?
పూలు పూలు
చల్లగా ఉంది, బాగుంది. తినేది తాగేదానికి బాగుంది.
ముక్కలు బాగుందా? కిడ్నీకాయ ముక్కలు
ముక్కలు కూడా బాగున్నాయి. కిరికాయలు దప్ప.
సూపర్గా ఉందంట.
ఎట్టాను సూపర్ ఉందని చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్.
చక్కెర వేసి
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే జ్యూస్ వేసి తాగుతున్నాం.
సూపర్ ఉంటుంది.
బా, ఈ ఎండకు తాగుతుంటే ఎట్టుందంటే చల్లగా ఉంది ఫ్రెండ్స్, భలే ఉంది.
కిర్రీకాయ ముక్కలు మధ్య మధ్యలో తింటా ఉంటే భలే ఉన్నాయి.
చూడు నా కూతురు చూడు ఎలా ఎట్టుందా మా బాగా చూస్తే తాగా తాగుతాయి కదా.
అమ్మట్నం బాగా.
ఆపురా ఫ్రెండ్స్, మా అయితే చూసే తాగేస్తాం. వా, వేరే లెవెల్గా ఉందా. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో ఉంటాం. బాయ్.